హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మనం ఈ వీడియోలో పిల్లలకు అప్పటికప్పుడే మంచి రుచికరంగా ఉండే స్నాక్స్ని తయారు చేసుకుందాము. ఈ snacks వారం పదిహేను రోజులైనా కూడా చెడిపోకుండా శుభ్రంగా ఉంటాయి. టేస్ట్ కూడా మామూలుగా ఉండదు, మస్తు ఉంటుంది. ఇవి చేసుడు కూడా పెద్ద కష్టమేం కాదు, మసాలాగా తొందరగా చేసుకోవచ్చు. మీరు కూడా ఒకసారి మీ ఇంటి ఇట్లా స్నాక్స్ని తయారు చేసుకొని చూడుర్రి. ఇక ఈ వీడియో నచ్చితే లైక్ చేయుర్రి, షేర్ చేయుర్రి, అట్లనే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కకున్న బెల్ బటన్ కొట్టుర్రి. ఇక ఈ snacks తయారు చేయడానికి నేను ఇక్కడ ఒక కప్పు మైదా పిండిని ఒక గిన్నెలో వేసుకుంటున్నా. అట్లనే పావు చెంచాడు తినే సోడా, సగం చెంచాడు ఉప్పు, ఒక చెంచాడు నువ్వులు, సగం చెంచాడు వామును చేతిలో వేసుకొని కొంచెం నలుపుకొని కొంచెం చిన్నగా అయినాక ఈ వామును పిండిలో వేసుకోవాలి. అట్లనే కొంచెం కరివేపాకును చిన్న సైజు ముక్కలకు కట్ చేసుకొని ఈ పిండిలో వేసుకొని వీటన్నిటిని అన్నీ మంచిగా కలిసిపోయేటట్టు కలుపుకోవాలి. ఇక అన్నిటిని మంచిగా కలుపుకున్నాం కదా, కలుపుకున్నాక ఇప్పుడు ఈ పిండిలో ఒక సగం పావడి నూనె పోసుకోవాలి. నూనె పోసుకొని ఈ పిండిని నూనెతోటి మంచిగా కలుపుకోవాలి. ఎట్లా కలుపుకోవాలంటే ఈ పిండిని కలుపుకున్నాక మన చేతులతోటి పిండిని ముద్దలాగా చేస్తే ముద్దలాగా విచ్చుకోపోకుండా కావాలి. అట్లయితే మనకు నూనె సరిపోయినట్టు. అట్లా ముద్దలా కాకుంటే ఇంకా కొంచెం నూనె పోసుకొని ఈ పిండిని ముద్ద అయ్యేదాకా కలుపుకోవాలి. ఈ పిండిని కలుపుకున్నాక దీంట్లో చిటికెడంతా పసుపు వేసుకోవాలి. మీకు పసుపు వేసుకుంటే ఇష్టం ఉంటే వేసుకోర్రి, లేకుంటే లేదు. ఇక పిండిని కలుపుకున్నాక ఈ పిండిలో కొన్ని కొన్ని నీళ్ళు పోసుకుంటా ఈ పిండి బాగా గట్టి కాకుండా బాగా పలస కాకుండా వీడియోలో చూపిస్తున్నట్లు మంచి మెత్తగా సాఫ్ట్గా ఉండేటట్టు ఒక ముద్దలాగా చేసుకోవాలి. చూస్తురా వీడియోలో మనకు పిండి ఎంత మంచిగా మెత్తగా తయారైందో అట్లా తయారు కావాలి. ఇక పిండిని మంచిగా కలుపుకున్నాక ఈ పిండి మీద ఒక మూత పెట్టుకొని కొద్దిసేపు పక్కకు పెట్టుకోవాలి. ఇక ఇప్పుడు ఒక చిన్న గిన్నెల ఒక చెంచాడు నెయ్యి వేసుకోవాలి. అట్లనే ఒక చెంచాడు కార్న్ఫ్లోర్ వేసుకొని ఈ నెయ్యి పిండి మంచిగా కలిసిపోయి ఒక పేస్ట్ లాగా అయ్యేటట్టు చెంచాతోటి కలుపుకోవాలి. చూస్తురా వీడియోలో అట్లా మనకు నెయ్యి పిండి కలిపి పేస్ట్ లాగా తయారైంది. అట్లా చేసుకోవాలి. ఇక ఇప్పుడు మనం పక్కకు పెట్టుకున్న పిండి ఉంది కదా, దాని మీద మూత తీసి ఈ పిండిని మళ్ళీ ఒకసారి మెత్తగా కలుపుకోవాలి. ఇక పిండిని మెత్తగా కలుపుకున్నాక ఈ పిండిలోకి వెళ్ళి ఒక మామూలు సైజు పిండి ముద్దను తీసుకోవాలి. చూస్తురా వీడియోలో వంత సైజు పిండి ముద్దను తీసుకోవాలి. తీసుకొని ఒక రొట్టెల పీట మీద కొంచెం నూనె రాసుకొని ఈ పిండి ముద్దను రొట్టెల పీట మీద పెట్టుకొని మనం చపాతీ ఎట్లయితే చేసుకుంటామో అదేవిధంగా బాగా దొడ్డు కాకుండా బాగా సన్నం కాకుండా ఈ పిండి ముద్దను చపాతీలాగా చేసుకోవాలి. చూస్తురా వీడియోలో మనకు చపాతీలాగా బాగా దొడ్డు కాకుండా బాగా సన్నం కాకుండా ఎంత మంచి తయారైందో అట్లా చేసుకోవాలి. ఇప్పుడు మనం నెయ్యిను కార్న్ఫ్లోర్ తోటి పేస్ట్ లాగా తయారు చేసుకున్నాం కదా, ఆ పేస్టును మనం చేసుకునే ఈ చపాతీ పైన వీడియోలో చూపిస్తున్నట్లు మొత్తం రాసుకోవాలి.
ఇక పేస్ట్ మొత్తం రాసుకున్నాక మనం చేసుకునే ఈ చపాతీని వీడియోలో చూపిస్తున్నట్లు మంచి గుండ్రా తాల్చుకుంటూ రావాలి. చూస్తున్న వీడియోలో చపాతీ మొత్తం మంచి గుండ్రగా పొరలు పొరలుగా తాల్చుకుంటూ రావాలి. గుండ్రగా తాల్చుకున్నాక ఈ తాల్చుకున్న ఈ పిండిని వీడియోలో చూపిస్తున్నట్లు గుండ్రగా చిన్న సైజు ముక్కల్లా కట్ చేసుకోవాలి. ఇక అన్ని ముక్కల్లా కట్ చేసుకున్నాక ఇప్పుడు ఈ ఒక్కొక్క ముక్కను వీడియోలో చూపిస్తున్నట్లు చిన్న సైజు చపాతీలాగా తాల్చుకోవాలి. చూస్తున్న వీడియోలో వాటిలో మనం కట్ చేసుకున్న అన్ని ముక్కలను చిన్న సైజు చపాతీలాగా చేసుకొని వీటన్నిటిని పక్కకు పెట్టుకోవాలి. ఇక పిండి ముద్దలన్నిటిని చిన్న సైజు చపాతీలాగా చేసుకున్నాక ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఇలా నూనె మామూలుగా వేడైనాక మనం చేసుకున్న ఈ చిన్న సైజు చపాతీలను ఒక్కొక్కటిగా ఈ కడాయిలో వేసుకొని తక్కువ మంట మీదనే వీటిని రెండు వైపులా మంచిగా కాల్చుకోవాలి. ఇక రెండు వైపులా మంచిగా కాలినాక వీటిని తీసి పక్కకు పెట్టుకోవాలి. గింతే మనకు మస్తు తొందరగా మంచి రుచికరమైన snacks తయారైపోయినట్టే. మీరు కూడా మీ ఇంట్లో ఈ snacks తయారు చేసుకొని చూడుర్రి. పిల్లలు అయితే మస్తు ఇష్టంగా తింటారు. ఇవి వారం రోజులు పదిహేను రోజులు అయినా కూడా చెడిపోకుండా మంచి శుభ్రంగా ఉంటాయి, మంచి టేస్ట్గా ఉంటాయి. ఇక ఈ వీడియో నచ్చితే లైక్ చేయర్రి, షేర్ చేయర్రి, కామెంట్ చేయర్రి. అట్లనే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కకున్న బెల్ బటన్ కొట్టుర్రి.